ఫుల్ కోలా ఐస్ కోలా రండి బాబు రండి, రండి బాబు రండి, అమ్మా రండి.
అబ్బా కాళ్ళు పీకేస్తున్నాయి, ఇంకా ఎంత దూరం?
ఫుల్ కోలా ఐస్ కోలా రండమ్మా రండమ్మా, అమ్మా బాబు రండి రండి
అమ్మోరే చెప్తుందన్నారుగా, ఆగమనేదాకా నడవటమే.
దాహంగా ఉంది,
రండమ్మా.
ఎంత?
ఐదు ఐదే రూపాయలు.
ఐదు రూపాయలే. ఐదు రూపాయలే.
వద్దులే.
భలేవరే పోటీ అబ్బాయి. ఎవరు తాగాడు? బాగుందా అండి?
చల్లగా ఉంది,
పుల్లగా కూడా ఉందా? నిమ్మకాయ ఉప్ప?
తీపి పాకం, దాహం తీర్లా.
దాహం తీరలేదంట.
రెండు మూడు తాళండి దేహం గారంటే. ఐస్ కోలా కోల్ కోలా రండి బాబు రండి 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 అమ్మా రండి, అమ్మా అమ్మా రండి రండి.
అమ్మాయి గారు ఏం రాసింది అక్కడ?
కోలా, కూల్ కోలా అంటే చల్లని కోలా.
ఐస్ కోలా చల్లగా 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 రండమ్మా రండి పా రండమ్మా, అమ్మా అమ్మా రండి.
ఇంత పెద్ద బజార్లో దాహానికి ఒక్క సోడా కొట్టుకోవడం లేదండి, ఈ రంగు నీళ్లు తప్ప.
ఐస్ ఐస్ కోలా ఐస్ కోలా రండి రండి, ఐదే రూపాయలు ఐదే రూపాయలు రండమ్మా రండి.
అది ఐదు రూపాయలు. అమ్మాయి గారు నాకు మా చెడ్డ ఆలోచన వచ్చేసిందండి.
ఐస్ కోలా చల్లగా చల్లగా
ఇంకోలా రాండి బాబు రాండి, ఐసు కన్నా సల్లగున్న వట్టి వేరు సల్ల నీరు, కోలా కోలా ఇంకోలా. అర్ధ రూపాయే యాభై పైసలే. అర్ధ రూపాయే బాబు.
రండి బాబు రండి రండి బాబు రండి అమ్మా రండి రండి అమ్మా అమ్మా అమ్మా
రండి బాబు రండి, రండమ్మా రండి. ఇంకోలా సర్బత్. అమ్మాయి గారు బోడి చేయండి.
రెండు గ్లాసులు అబ్బాయి. రెండు.
రండి బాబు రండి, అర్ధ రూపాయే బాబు. రాండి బాబు రాండి.
ఎంత పిల్ల?
యాభై పైసలే.
ఇందా.
వెళ్ళండి ఎలా నారు సొరక.
అది నిన్నటి సరుకు, ఇది రేపటి సరుకు. ఇంకోలా.
రండి బాబు రండి, యాభై పైసలే, వట్టి వేరు చల్లనీరు.
ఈ అమ్మోరికి మా సెడ్డ గుణాలు రెండున్నాయి.
షెడ్డోళం సీతకొట్టడానికి బద్ధకం.
ఆ గది రెండోది మంచోళ్ళని ఏడిపించడం మా సెడ్డ సరదా.
రా, సంధి పడింది, బువ్వ తింటా సరదాలు చెప్పుకుందారి. ఎలా ఉంది?
వేడిగా ఉంది.
చారన్నం తినేస్తున్నావు, కూర తినవా?
ఆ తినేసాగా.
నీకేం మిగల్చలేదు కదా.
ఎవరైనా తలుచుకుంటున్నారేమో.
ఇంకెవరు, మా దొరగారు.
నాకు పొలక మారలేదు, నన్ను తలుచుకోవట్లేదేమో.
వద్దులేండి, ఇప్పుడు ఆ రోజొద్దు. మనం తలుసుకుంటే ఆరికి పలక మారుద్ది, తట్టుకోలేరు.
అదేమిటి సార్ మీ కాళ్ళు మీరే పట్టుకుంటున్నారు?
నా కాళ్లేగా, ఇంకొకళ్ళ కాళ్ళు పట్టే లోపల వెళ్ళిపోతే చాలు.
ఓ గాడ్, ఎంత మాట అన్నారు. ఒక పక్క మన ప్రాజెక్టులు మర్రి చెట్టులాగా ఊడలు వేస్తూ కోట్లకు పడగలెత్తుతుంటాను. ఇదిగోండి బ్రహ్మాండమైన డీల్ మన భీముని తోటలకి. ఎటండయ్యా జపాన్, ఆ గోలాప్మను స్టాప్ it. Jayaram, Jayakrishna, డాడీజీ పిలుస్తున్నారు, ప్లీజ్ కమ్. రాజావారు నాకు పవర్ ఆఫ్ టర్నమా ఇచ్చారు. అయినా నేను ఎప్పుడు ఏ పని చెప్పకుండా చేయలేదు, అన్ని వారి అనుమతితోనే చేస్తున్నాను. ఎక్స్క్యూజ్ మీ, మీరు కూడా దస్కత్ చేయండి. జపాన్, రాణి గారు ఎక్కడా?
అక్కడ గెస్టులతో మాట్లాడుతున్నారండి. ఇవాళ శ్రీ అమ్మాయి గారి పుట్టినరోజు కదా.
అడ్డడ్డడ్డడ్డే, నాకు చెప్పలేదు ఏమిటి? వస్తున్నాను చెప్పు.
చిత్తం.
అలా కూర్చోండి నాన్న. ఎరే ఎవరక్కడ మళ్ళీ మొదలెట్టారు? అయ్యా ఇవన్నీ బ్యాంకులు వేసేద్దాం.
సార్, సార్, రాజకుమార్ ప్రతాప్ రాణా గారు వచ్చారండి.
అయ్యో బాబోయ్, రాణాగారే మన ఇంటికి. ఇది జాగ్రత్త పెట్టు. అయ్యా రాణాగారు, అయ్యా.
అలా గలగ్గా. అమ్మాయి గారు ఇటు రండి, బేగ రండి.
అమ్మాయి గారు అని పిలవకూడదు, కావేరి అని పిలవాలి.
ఓహో, నాకు బాగోదు, నేను అమ్మాయి గారు అనే పిలుస్తాను. రండి.
రాను. నువ్వు అలా పిలిస్తే మన బస్సులో లాగే నువ్వు నన్ను ఎత్తుకొచ్చావనుకుని అల్లరి పెడతారు.
కావేరి అంటే
ఏదో మొగుడు పెళ్ళాలే అనుకుంటారు.
మనం కాముగా.
ఎందుకు కాము, తాళి కట్టావుగా.
అదే చెప్పానుగా అమ్మాయి గారు, పేడా పోవడం కోసం కట్టిన తాడు అంతే.
ఏం కాదు, మగవాళ్ళకది తాడే కావచ్చు, కానీ ఆడపిల్లకి మంగళసూత్రం అమ్మవారి ఆజ్ఞ, దీవెన.
సర్లేండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని పైకొచ్చి గచ్చోండి, సప్పులండి, సరదా చచ్చిపోద్ది. భయపడకండి, రండి. పర్వాలేదు అమ్మాయి గారు, నేను పట్టుకున్నానుగా, భయం లేదు, రండి. కాలు కాలు జాగ్రత్త, లోపలికి వెళ్ళి చూడండి. కుడి కాలు ముందు పెట్టండి.
ఎంత బాగుందో! ఇక్కడ పెట్టావా? వీటి కోసం చెట్టు కింద వెతుకుతున్నాను. అన్నీ తెచ్చావు గాని అసలైంది మర్చిపోయావు. అద్దం స్వామి, అద్దం. అది లేందే పాపిడి తీసుకోవడం, బొట్టు కాటుకు దిద్దుకోవడం ఎలా?
అందాక టీలు కంచం తెమ్మంటారా?
నువ్వలా కళ్ళు పెద్ద చేసి చూస్తుండు, నేను బొట్టు దిద్దేసుకుంటా.
ఎలా?
ఇలా కదలకు, కన్నార్పకు, అలాగే ఉండు. ఒక్క క్షణం అయిపోయింది.
నిజంగా నా కళ్ళల్లో మీ బొమ్మ కనిపించిందండి.
అవును కదా,
అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట, నిజం? ఒట్టు.
మగపిల్లలు పుట్టినంతొట్టు. కావాలంటే నా కళ్ళల్లో చూడు, నీ బొమ్మ కనిపిస్తుందో లేదో.
ఏది? నాకేం కనిపించట్లేదండి.
పద, ఆఫీస్కి టైం అయింది.
ఫ్రీ పకోడీ, డబ్బులొద్దు బాబు, ఊరికినే వేడి వేడి పకోడీ. రాండి బాబు రాండి.
రాని రాని రాని.
ఇంకోలా తీసుకున్నారా మరి?
ఇంకోలా ఇంకోలా
వట్టి వేరు సర్బత్ బాబు, ఇంకోలా ఇంకోలా, గ్లాసు ఒకే రూపాయి, గ్లాసు ఒకే రూపాయి.
ఉల్లిపాయ పకోడీ ఊరికే, ఇంకోలా షర్బత్ రూపాయికే. అది కొంటేనే ఇది తింటాం.
వారిని పద.
ఆ <laughs> అందమైన జంటలు రండి, ఊరికే పకోడీ తినండి.
ఏయ్, ఫ్రీ పకోడీని బోర్డు పెట్టావు, నీ కూర నాకొద్దు, పకోడీది.
అలా కానివ్వండి.
అబ్బో కారం మంట మంచిళ్ళు మంచిళ్ళు. ఫ్రీ పకోడీకి మంచినీళ్ళు ఎవరు? కారం మంచిళ్ళు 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 మంచిళ్ళు. మీకు దండం పెడతా.
దండాలకంత మంచినీళ్ళు ఎవరు? రెండు రూపాయలు.
రెండు ప్లేట్లు ఇవ్వయా, కారం ఎక్కువ వద్దు. చమత్కారం చేసిన వాళ్ళకే గొడ్డు కారం, మర్యాదస్తులకు మామూలు కారమే, కమ్మటి కారం. ఉల్లిపాయ పకోడీ ఊరికే, ఇంకోలా సర్బత్ రూపాయికే. ఏం సావుకారులు, ఏం కావాలా?
నీకు తెలీదా?
డబ్బులు లేవు.
నాకు ముద్దిస్తారా? పకోడీలు ఇస్తాను.
ఇద్దరం కదా, ఒక ముద్ద ఎలా ఇస్తాం?
ఒరే రాస్కెస్లు, ఓ పని చేయండి, మీరే నన్ను శిరోవైపు నుంచి ఒకేసారి ముద్దెట్టండి, అప్పుడు ఒకటైపోద్ది. ఆ
అందరికీ వేయించి పెట్టాం, మనం ఒక్కటి కూడా రుచి చూడలేదు.
అలాగే శివరాఖరి వాయేసే ముందే అన్నంలో కూరగా ఉంటుందని. అమ్మాయి గారు నోరూరుతుందా? ఇప్పుడే తినేయండి.
కానీ డబ్బులు లేవే.
అదేంటి?
డబ్బులు లేని వాళ్ళకి నువ్వు ముద్దిస్తే పకోడీలు ఊరికే ఇస్తావుటగా.
అమ్మ బాబాయ్, సెటప్ సెటప్, కళ్ళు అవుతాయి అలాంటి సరసం ఆడితే. అయినా నేను అలాంటి పని చేస్తానని మీరు ఎలా అనుకున్నారండి?
ఏమో, గుర్రం ఎగరావచ్చు.
అమ్మ బాబోయ్, అమ్మోరు తల్లే, అమ్మాయి గారికి గాలి సోకింది, గాలి సోకింది. రాత్రికి అమ్మాయి గారి కల్లోకి వచ్చి కాపాడు తల్లే, గాలి దెయ్యాన్ని అని భయపెట్టు తల్లే. అదేంటి అమ్మాయి గారు అలా భయపడుతున్నారు?